Hemaayanamలో రాత్రి వార్తలకు స్వాగతం. ఏంటండి ఓపిక లేని వార్తలు అనుకోండి. ఈరోజు కూడా ఏంటంటే వంట అసలు చెయ్యాలని అనుకోలేదు, నాకు తినాలని లేదు, ఓపిక లేదు. కొబ్బరి నీళ్ళు తాగాను, ఓట్స్ పెట్టుకున్నాను. నృహరికి బ్లాక్ టీ మధ్యాహ్నం రెండు గంటలకు అనమాట. ఇక సాయంత్రం కొంచెం ఇంగు కారం చేశాను, తర్వాత ఏమో నూలుపప్పు పచ్చడి చేశాను. శనివారం కదా టిఫిన్ దోశలు వేద్దామని. అయితే దోశ బ్యాటర్ తెప్పించిందే అనుకోండి, చేసింది కాదు, తెలుసు కదా నా పరిస్థితి ఎలా ఉందో వారం రోజులయ్యి. అయితే నృహరి దోశలకు మాత్రం నూలుపప్పు పచ్చడే టేస్ట్ అంటాడు, నాకు అలాగే అనిపిస్తుంది. దానికి తోడు సరిగ్గా తినడం లేదు కదా, కొంచెమైనా ప్రోటీన్ ఉంటుంది కదా అని ఆ పచ్చడి చేశాను. నిన్న పోపు పొంగల్ వీడియో చూసి పద్మజరాణి గారు కామెంట్ చేశారు, పోపు ఎలాగో చెప్పండి అని. ఏం లేదండి, నెయ్యి ఎక్కువ నూనె తక్కువ కలిపి వేసుకుంటాము. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు, పల్లీలు, మనకు కావాలంటే జీడిపప్పు, మినప్పప్పు ఎక్కువ మంది వేస్తారు. నేనైతే శనగపప్పు కూడా వేస్తాను. కొందరిళ్లలో శనగపప్పు వేసుకోరనమాట, కానీ నేను అది కూడా వేస్తాను, బాగుంటుందని. అయితే ఏంటంటే మాకు ఇద్దరికి చేస్తే నలుగురికి తగ్గ పోపు వేస్తాను నేను. ఇష్టం లేని వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇది పొడి పొడిగా పులిహారలా చేసుకుంటారనమాట కొందరు. అయితే నేనైతే కొంచెం మెత్తగానే చేస్తానండి, గొంతు దిగదు కదా అని. అందరికీ శుభరాత్రి.